నా పేరు హనుమన్న రజక సంఘాల పోరాట సమితి కోకన్ విరిగిన పనిచేస్తున్నాం గత ఇరవై సంవత్సరాలుగా రజకులపై ఎదురు అనేక జరుగుతున్నటువంటి అన్యాయాలపైన మరి న్యాయం కోసం రజకుల పక్షాన్ని నిలబడి మరి అనేక ఉద్యమాలు చేస్తున్నటువంటి సందర్భంలో మళ్ళా గత రెండు సంవత్సరాల నుంచి ఒక న్యాయవాదిగా ఉన్న నాకు ఈ యొక్క నడి వంక జన్మభూమికి సంబంధించినటువంటి నలుగురు రజుకులైనటువంటి మరి పద్మావతి రామక్క సుంకన్న నర్సింహలు అనేటువంటి ఈ నలుగురుకు సంబంధించినటువంటి ఒక కేసు సివిల్ కేసు నా దగ్గరకు వచ్చింది ఈ హుస్సేన్ అనేటువంటి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి రిటైర్డ్ ఎంప్లాయ్ అయినటువంటి ఇతను మరి ఈ యొక్క స్థలాన్ని ఆక్రమించేసి మళ్ళీ వీళ్ళందరినీ కూడా ఈ ఖాళీ చేయించేసి మళ్ళీ లక్షల రూపాయలకు అమ్ముకోవాలనే ఉద్దేశంతో వాళ్ళ పైన ఒక సివిల్ సూట్ వేశాడు మళ్ళీ ఆ సివిల్ సూట్ లాయర్గా నేను కొనసాగుతున్న సందర్భంలో మరి నాకు ఫోన్ చేసి ఒక మూడు లక్షల రూపాయలు ఇస్తాను నువ్వు తప్పుకో ఆ భూమిని నేను ఆక్రమించాలని చెప్పేసి నాకు ఫోన్ చేశాడు అది వినందుకు మా పైన కూడా క్రిమినల్ కేసు పెట్టారు ఆ క్రిమినల్ కేసు కూడా ఫాల్స్ కేసు అని చెప్పేసి కోర్టులో ఈ నలుగురుతో పాటు నా పైన కూడా పెట్టారు మరి నేను ఫాల్స్ కేసు అని కొట్టేయిచ్చిన సందర్భంలో మళ్ళీ హైకోర్టులో కూడా రిట్టేశాడు మళ్ళీ ఇదే సందర్భంలో ఈ మధ్యనే మళ్ళీ ప్రభుత్వం మారడంతో మళ్ళీ ఇతను కొన్ని పైరవీలు జరిపి కొంతమంది ప్రభుత్వానికి అనుకూలమైనటువంటి వ్యక్తులతో మళ్ళీ గత పదైదు రోజులు ఇరవై రోజుల నుంచి జేసీబీలతో లెవెల్ చేస్తూ చివరికి బండలు కూడా తొలగించేసి సర్వేకి చలానా ఘటన కూడా సర్వే జరగనీయకోకుండా మరి నిన్నటి దినం మూడు గంటలప్పుడు మళ్ళీ ఈ యొక్క కొట్టాలను జేసీబీతో గుద్దేయడానికి ఐదు మంది దళారులను పంపించి వాళ్ళని బెదిరించి మిమ్మల్ని ఎత్తిపారేస్తామని చెప్పేసి ఇది చేయడంతో భయాందోళనకు గురైనటువంటి వాళ్ళు మరి వెంటనే ఫోన్ చేస్తే ఈ స్థలానికి వచ్చాం మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయినారు మన హన్ కి ఫోన్ చేశాం ఎస్పీ గారికి కూడా పెట్టాం ఈ విషయాన్ని తక్షణమే స్పందించి ఎస్ఐ గారికి కూడా పంపించారు కానీ ఇంతవరకు ఈ సమస్య పరిష్కారం కావడం లే గత ఇరవై సంవత్సరాల నుంచి పోరాడుతున్నామని చెప్పేసి రజకులు చెప్తున్నారు మళ్ళీ ముగ్గురికి ఈ నలుగురికి పంతొమ్మిది మందికి పట్టాలు ఇచ్చినారు పీటీసీ కానుకొని పదహైదు మందికి ఇటు సైడు నలుగురు ఉన్నారు మళ్ళీ ఈ నలుగురిని రద్దు చేశాం ఈ పట్టాలు మేము ఆక్రమిస్తామని చెప్తున్నటువంటి హుసేన్ వాళ్ళ అనువాయిలు మరి ఆ పదహైదు ఎందుకు రద్దు చేయలేదు ఈ రజకులు నివాసం ఉంటున్నటువంటి రజకులు పది అడుగుల్లో జీవనం చేస్తున్నారు ఉండడానికి నివాసం లేదు బాత్రూములు లేవు లెట్రిన్లు లేవు ఇటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వీరిని రోజురోజు ఒక బండ పడగొట్టుతూ వీళ్ళని ఖాళీ చేసి ఎల్లించాలని నిన్న దాడి చేసేకొస్తే మేమంతా కూడా ప్రొటెక్షన్గా రజక పెద్దలంతా కూడా నిలబడి మళ్ళీ ఈ సమస్యను ఈరోజు ఎట్లన కానీ ఇది ప్రజలేకి పోవాలన్నటువంటి ఉద్దేశంతో ఈ రిలే దీక్షలు నిర్వహించడానికి పూనుకున్నాం మళ్ళీ తక్షణమే ఇప్పుడున్నటువంటి మరి ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో జనసేన కానీ టీడీపీ కానీ బీజేపీ కానీ తక్షణమే ఆలోచించాలా గత ముప్పై సంవత్సరాల నుంచి డిఫారం పట్టాలిచ్చింది కూడా తెలుగుదేశం పార్టీని రెండు వేల ఎనిమిదిలో ఆ రాజు మరి ఎవరైతే ఉన్నాడో ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో వీటన్నిటికి పట్టాలు ఇచ్చారు మళ్ళీ పదహైదు మంది జీవనం చేస్తూ వాళ్ళు అమ్ముకొని వెళ్ళిపోతే ఈ పద్ నలుగురు మాత్రమే ఎందుకు మీరు కడుతున్నారు ఎందుకంటే దీని వెనక ఉన్నటువంటి భూబకాసీ హుసేన్ ఈ స్థలాన్ని ఆక్రమించి రోడ్డుకు వ్యాల్యూ పెరుగుతుందని చెప్పేసి ఈ రజకుల్ని భయభ్రాంతులకు గురి చేసి అనేక దాడులకు గురి చేస్తున్నాడు ఇరవై ముప్పై ఏళ్ళు మంచి ఇట్లే కుటుంబంలోనే ఉంటాము మమ్మల్ని బండ్లు నాటికోకుండా దౌర్జన్యంగా పోలీసు వాళ్ళకి వచ్చేది అర్ధరేత్రి కాడ ఖాళీ అనేది వచ్చేది ప్రతి ఒక్కరూ బెదిరిస్తుంటారు సార్ మమ్మల్ని ఆడకనే పోరాటం మాకు డబ్బులు లేనలు పని చేసుకోవాలా తినలో మేము ఉండేది ఈడు ఒక వైపు కొద్దిగా ఎక్కినాడు మౌను అని పొద్దు మునులు వస్తాడు నీకు ఏం నాలుగు బండ్లు ఇస్తాము ఆడని నాటుకోపో ఇది ఇడిచిపెట్టిపో అంటున్నాడు సార్ మేము దౌర్జన్యానికి ఎదుబడి ఇట్లా ఏం కొద్దా బతుకల్లా మేమైనా సూట్ చేసుకోవాలా రచకలో దానికి మేము ఈ గేర్లో చిన్న పోఠాసం అయిపోయింది రెడ్ల కాలనీలో ఉండే కొండారెడ్డి కాలనీ వేస్తున్నప్పుడు మాకు సాగులోకి మంగళకి పట్టాలు ఇచ్చినప్పటికీ మా సొంత వస్తుందని ప్రభాకర్ చౌదరి అయ్యా మీరు ఉన్న దాంట్లో సర్దుకోండి మీకు రోడ్డు వస్తుంది వస్తుంది ఆ రోడ్డుకి వస్తుంది మీరు దాంట్లో వేసుకొని ఆయన వేసి మాకు ఇచ్చినాడు ఈ పొద్దు మమ్మల్ని దౌర్జన్యంగా మమ్మల్ని పోండి ఏమని చేసుకోండి మాకేమని అర్ధరాత్రి కాడ పోలీసులు రావడము మేము పారిపోవడం సార్ మేము పేదవాళ్ళు దర్శించలేము రెడ్లు కూడా వీడు ఎవరు మాట్లాడేవాళ్ళు లేరు ఇది రెడ్లు కాలనీనే ఇది ఉండవు సార్ ఇదే నమస్తే నమస్కారం సార్ మాకే మాకు న్యాయం చేయండి అంత ఏడిపించేది అంత నలుగురు ఐదు మంది వచ్చేది బెదిరించేది రోజు ఒకరొగోరు వస్తారు నలుగురు దొలకొస్తారు మీ బాధ చూడలేక మేము ఎక్కడ నుంచి వస్తామని అనిపిస్తాం సార్ ఇరవై ఏళ్ళ నుంచి ఏడిపిస్తాం సార్ నాడు అందరిని పంపిస్తాడు ఇట్లా చేస్తున్నాడు సార్ మాకు న్యాయం చేయండి సార్ మేము ఏం చేస్తున్నాము బీదోళ్ళము పిల్ల ఉంది సన్న పిల్ల ఆరోగ్యం బాగలేదు మా ఆరోగ్యం చూసుకుందమా మేమిక్కడ చూసుకుందమా మాకు అన్ని తిప్పలు పెడుతున్నారు సార్ వాడు ఊషియా అనేవాడు బట్టలు తుక్కోళ్ళు దెబ్బతికల్లా ఇంత తప్ప ఇంకా మాకు ఆస్తులు లేవు ఏం లేవు ఉండేది కూడా ఇవ్వండి తప్ప నాలుగు అడుగులు అంటే అది కూడా ఇకుండా చేస్తున్నారు మేమేం ఏం చేయాలి సార్ ఎవరైనా పరిశీలిస్తామా వాళ్ళకి తట్టుకోలేక చెప్పండి మీరే న్యాయం చేయండి మాకు నిన్న పన్నెండు నిన్న మూడు గంటలకు వచ్చినారు సార్ నేను మూడు గంటలకు వచ్చి మమ్మల్ని బెదిరిస్తే కట్లు వేసుకుంటా అంటే కట్లు కూడా వేసుకొని లేదు మా ఎవరిది మీద మీ స్థలమా మీరు దింకొని పోండి ఎక్కడ అంటున్నారు నలుగురు వచ్చి మాకేం ఈ బాధలు ఈయన చూడలేక మా ఇంటిని పిలిచేది పిలిచేది అందరిని ఫోన్లు చేసేది ఎవరూ రాలేదు వాను వాను కాదు ఏం చేయలేదు సార్ మా బాధలు తట్టుకోలేక మేము ఏడుస్తున్నాము పిల్లలు కారుతుండయి తినేది లేదు మాకు చేసుకుంటే బువ్వ లేకుంటే లేదు చెప్పండి పోలీసులు వచ్చినారు అంతా అయిపోయినా వస్తారు వాళ్ళు ఉన్నప్పుడు రారు మనసులు లేకున్నప్పుడు వస్తారు అందరూ నమస్కారం ఈరోజు ఈ దుర్గతికి కారణం హుస్సేన్ సాబ్ గారు ఆయన స్థలం వెనకలు దాని దానివల్ల ఇటు తిరిగి రజకులను దుబ్బేస్తే నా స్థలం వాల్యూ పెరుగుతుంది అని చెప్పి విచ్చలివిటిగా డబ్బులు ఖర్చు పెడుతున్నాడు మేము కలెక్టర్ ఆర్డర్స్ కూడా కోర్టుకి వేస్తాడు తహసీల్దార్ ఆర్డర్స్ హైకోర్టుకి వేస్తాడు ఇన్ని చేసినా అతనికి అనుకూలంగా లేదు నీ స్థలం లేదు ఇది ఇది గవర్నమెంట్ స్థలము రజకులు కేటాయించింది నువ్వు క్యాన్సల్ చేయించినా అని అంటున్నావు మేము తిరిగి రెస్టోర్ చేయించాం కలెక్టర్ గారు దృష్టికి తీసుకుపోయి ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళు ఉన్నారు వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నారు అని చెప్తే కలెక్టర్ గారు వాళ్ళంతా నలుగురికి పట్టాలు ఉన్నాయి అని చెప్పి తహసీల్దార్కి డైరెక్షన్ ఇచ్చి ఆర్డర్ ఇప్పిస్తే కూడా అది ఇంప్లిమెంట్ కాకుండా సర్వేర్ను రానీడు అధికారులందరినీ కుంభక్కు చేస్తాడు నేను ఒక రజకుడుగా బలహీన వర్గాలకు అన్యాయం జరుగుతా అంటే నేను కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి ఇవన్నీ కూడా చేయించినాం నాకు తోడుగా అన్ని పార్టీల్లో ఉండేవాళ్ళు సిపిఐలో ఉండేవాళ్ళు తెలుగుదేశంలో ఉండేవాళ్ళు అందరూ కూడా దీంట్లోకి వచ్చినారు మేము పార్టీలకు అతీతంగా నేను చేయగలిగిన ఇది నిలబెట్టుకునేకి ఎంత దూరమైన నడిచేకి సిద్ధంగా ఉన్నాం ఇంకా అందరినీ కలుపుకొని ముందుకు నడుస్తాం అందరికీ నమస్కారం ఈరోజు అనంతపురం నడిబొడ్డున దాదాపుగా ఇరవై సంవత్సరాలుగా జన్మభూమి రోడ్లో నిరుపేదలైనటువంటి రజకులు ఇళ్ల స్థలాలకు అప్లై చేసి అప్పటి శాసనసభ్యులు తెలుగుదేశం శాసనసభ్యులు అప్పటి తెలుగుదేశం శాసనసభ్యులు వి ప్రభాకర్ చౌదరి గారు ఈ పేద ప్రజలందరికీ ఈ పట్టాలు మంజూరు చేస్తే కానీ ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడం ప్రభుత్వం వచ్చిన తర్వాత పేద రజకులైనటువంటి రజకుల మీదే వీళ్ళ కక్ష ఈ ప్రతాపం చూపబడుతుంది ముఖ్యంగా ఈ యొక్క భూ భూబకాసురుడు అయినటువంటి హుసేను పేద ప్రజల పైన కక్షగట్టి ఆయనకు ఉన్నటువంటి పాపంపేట సోత్రి భూమిలో ఉన్నటువంటి ఆ భూమికి మున్సిపాలిటీలో ఉన్నటువంటి స్థలాలైనటువంటి పేద ప్రజలు నివసించేటువంటి రజకు స్థల ప స్థలాలపైన కన్నుబడి మెయిన్ రోడ్డుకి వస్తే నా స్థలానికి రేటు పెరుగుతుందని చెప్పి వీళ్ళను భయభ్రాంతులు చేసి రజకుల్ని చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు దీనిపైన వెంటనే స్పందించాలి వంటి ఇప్పుడు ఇప్పుడున్నటువంటి శాసనసభ్యులు దగ్గుబాటి అన్నగారు పేద ప్రజలకు అండగా నిలిచి ఆయన ఆయన దాతృత్వం చాటుకోవాలని చెప్పి ఈ యొక్క విలేకరుల సమక్షంలో అడుగుతున్నాం ఏదమైన నిరుపేద రజకులందరికీ మద్దతు ఇవ్వాలని చెప్పి ఇది నెరవేర్చకపోతే న్యాయం జరగకపోతే రజకులు న్యాయం జరగకపోతే రాష్ట్ర వ్యాప్తంగా రజకులందరినీ కూడగడతాం ఎక్కడున్నా కూడా రైతుల తాటిపైకి వస్తాం ఈ ప్రభుత్వాన్ని ఈ బూ బుకాసులని ఎండగడతాం వీళ్ళు శిక్షించేంతవరకు మేము పోరాటం నిలపమని చెప్పి ఈ యొక్క విలేక సమక్షం కూర్చున్నాం